నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర వారి ఆలయాలను దర్శించుకున్న కడప జిల్లా పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతి వీరికి ప్రత్యేకంగా దేవస్థానం వారు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ప్రత్యేకంగా జోగులాంబ అమ్మవారికి పీఠాధిపతి పూజలు నిర్వహించి భక్తులకి హారతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్, చైర్మన్ చిన్నకృష్ణయ్య, ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్ఠితः తస్య ప్రకృతిరేతస్య యః పరః.